అందరికీ ముందుగా నమస్కారం. ఈ శనివారం రోజు శని కథ వినడం ద్వారా జీవితం పాపాల నుంచి బయటపడి పుణ్యప్రదమవుతుందని పురాణాలు చెబుతున్నాయి. శనివారం వారంలోని ఏడవ రోజు. ఈరోజు శనిగ్రహానికి అధిపతి అయిన శనిదేవునికి సంబంధించినది. శనిగ్రహం న్యాయాధిపతి అని పిలువబడతాడు. మనిషి చేసిన పాపాలు పుణ్యాలకు తగిన ఫలితాలు ఇచ్చేది శనిగ్రహం అని పురాణాలు చెబుతాయి. అందుకే శనివారం ప్రత్యేకంగా శని భగవానుణ్ణి ఆరాధించడం చేస్తారు. శని భగవానుడు సూర్యుడు, ఛాయాదేవి కుమారుడు. ఆయన శక్తివంతుడు, కఠినుడు, కానీ న్యాయపరుడు. ఎవరికైనా అన్యాయం చేసినా, అహంకారం చూపినా శని కఠిన పరీక్షలు పెడతాడు. అయితే నిజాయితీగా జీవించిన వారికి శనిగ్రహం అంతులేనిది. ఈరోజు భక్తులు సాధారణంగా ఉపవాసం చేస్తారు. కొందరు నల్ల శనగలు, నువ్వులు, నల్లబట్టలు దానం చేస్తారు. శనిదేవుని కోపం తగ్గించుకోవడానికి శనివారాల్లో శనీశ్వర ఆలయాలను దర్శించడం మంచిదని నమ్మకం ఉంది. అలాగే హనుమంతుడి పూజ చేయడం ద్వారా కూడా శని ప్రభావం తగ్గుతుందని విశ్వాసం ఉంది. జాతకంలో శనిదోషం ఉన్నవారు కష్టాలను ఎదుర్కొంటారని జ్యోతిష్యం చెప్పబడుతుంది. ముఖ్యంగా ఏల్నాటి శని, అష్టమ శని వంటివి భయంకరమైనవిగా చెప్పబడతాయి. ఈ సమయంలో ఉద్యోగం, ఆరోగ్యం, ఆర్థిక సమస్యలు కలగవచ్చని విశ్వసిస్తారు. కానీ ఈ దశలు మనిషి లోపాలను సరిచేయడానికి దేవుడు ఇచ్చిన పరీక్షలు మాత్రమే అని గ్రహించాలి. శనీశ్వరునికి నువ్వుల నూనె దీపం వెలిగించడం, ఆవు పాలు లేదా నువ్వుల నూనెలో హనుమంతుడికి అర్జీ చేయడం, పేదవారికి భిక్షకులకు భోజనం పెట్టడం, నల్లబట్టలు, నువ్వులు, ఇనుము దాయ దానం చేయడం, గోశాలలో ఆహారం పెట్టడం ఎంతో పవిత్రమైనది. అలాగే శని కూడా సంతోషిస్తాడు. శనివారం రోజు కొత్త పనులు మొదలు పెట్టడం శుభం కాదని నమ్మకం. ఇల్లు మార్చడం, కొత్త వాహనం కొనడం నివారించాలి. అనవసరమైన వాదనలు, అహంకారానికి దూరంగా ఉంచాలి. ఇతరులకు అన్యాయం చేయకూడదు. శనివారం మనకు ఒక పెద్ద పాఠం చెబుతుంది. జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు వాటిని తప్పు చూడకుండా మన లోపాలను సరిచేసుకోవాలని గుర్తు చేస్తుంది. శనిదేవుడు కఠినుడు అయినా ఆయన కరుణ జీవితం సుఖ సమృద్ధులతో నిండిపోతుంది. ఒకానొక కాలంలో ఒక రాజు ఉండేవాడు. అతనికి శనిదేవుని ప్రభావం కలిగింది. ఏ పని చేసినా విఫలమయ్యేది. రాజ్యం నశించే పరిస్థితి వచ్చింది. ఆందోళనలో ఉన్న రాజు ఒక వృద్ధ మునిని కలిసి పరిష్కారం అడిగాడు. ముని ఆయనతో ఇలా అన్నాడు: రాజా, నీకు శనిదోషం ఉంది. దీనిని నివారించుకోవడానికి ప్రతి శనివారం ఉపవాసం చేయాలి. పగలంతా ఉపవాసం చేసి సాయంత్రం వటవృక్షం కింద నూనె దీపం వెలిగించి శనిదేవుడిని ఆరాధించాలి. దానికి తోడు పేదలకు నువ్వులు, నూనె, దుస్తులు, అన్నదానం చేస్తే శనిదోషం తొలగుతుంది అని ఉపదేశించాడు. రాజు ఆచారాన్ని విశ్వాసంతో ప్రారంభించాడు. కొద్ది రోజుల్లోనే అతనికి శనిగ్రహ ప్రభావం తగ్గింది. రాజ్యం అభివృద్ధి చెందింది. ప్రజలు సుఖంగా జీవించారు. రాజు శనివార వ్రత మహిమను తెలుసుకొని ప్రజలకు కూడా ఆ వ్రతాన్ని చేయమని చెప్పాడు. ఈ వ్రతాన్ని చేసిన వారికి శనిదేవుడు అనుగ్రహం లభిస్తుంది. కష్టాలు తొలగి సుఖ సమృద్ధులు కలుగుతాయి. ముఖ్యంగా శని దోషాలు తగ్గుతాయి. వ్యాధులు, అప్పులు దూరమవుతాయి. కుటుంబంలో శాంతి, ఐశ్వర్యం ఏర్పడుతుంది. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. Thank you for watching.